పెద్దపల్లి మండలం కనగర్తి, కాపుల, రాగినేడు, కుర్మపల్లి, బ్రాహ్మణపల్లి, బొంపల్లి, మేరపల్లి గ్రామాలలో మంగళవారం ఉపాధి హామీ కూలీలకు, గ్రామ ప్రజలకు పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను పార్లమెంట్ ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపించాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన పెద్దపల్లి జిల్లాలో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని అన్నారు.
చేసిండ్రు. ఎంపీ కూడా మీరు అట్లా ఓట్లేసి గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మన ప్రాంతంలో అన్ని విధాలుగా మన ముఖ్యమంత్రి గారికి నేను ఎంత దగ్గరైనా మళ్ళీ ఓట్లు మీ ఓటు వాళ్ళే మీ దగ్గర అంటారు. ఓట్లు మీరు పెద్ద ఎత్తున వేస్తే మన ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని అన్ని పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏవైతే చెప్పిందో, ఏవైతే మీకు హామీ ఇచ్చిందో వాటిలో భాగంగా మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ బస్సు, దాంతోపాటు 5 లక్షలున్న ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ, దాంతోపాటు మొన్నటి నుంచి 2 నెలలు గడిచింది, ఇది మూడో నెల. అలా 5 తారీఖు 10 తారీఖు వస్తే మూడో నెల కూడా జీరో కరెంటు బిల్ వస్తుంది. 200 యూనిట్ల లోపు ఉన్న వాళ్ళందరికీ కరెంటు మాఫీ వస్తా ఉంది. అది కాకుండా 500కే గ్యాస్ సిలిండర్ ఆ రోజు మీకు మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట ప్రకారంగా అక్కడక్కడ కొంతమందికి పడ్డాయి, ఇంకా కొంతమందికి సబ్సిడీ పడలే. మీరు అనుకుంటే 500 రూపాయలకే గ్యాస్ అంటే మీరు ఇవాళ 1000, 950, 1100 పెడతా ఉన్నారు. మీ ఆటో కిరాయి కాకుండా 500 ఆ గ్యాస్కు 1000 ధర అయింది అనుకో, 500 ఇచ్చిపెట్టి మిగతా 500 మీ అకౌంట్ సబ్సిడీ పడుతుంది. 950 గ్యాస్ ధర అనుకో, 875 అంటే ఆ 500 పోగా 375 మీ అకౌంట్లో పడుతుంది. ఇవి కొంతమందికి పడ్డాయి, ఇంకా కొంతమందికి పడేది తీసుకున్నారు. ఇవి దశల వారీగా పడతాయి, మీకు ఆ ఇబ్బంది లేదు, ఆ ఇబ్బంది రాదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు మనం బొంపల్లి తిరిగినప్పుడు కానీ, మేరపల్లి తిరిగినప్పుడు కానీ, గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యాన్న అనే కార్యక్రమం తిరిగినప్పుడు కానీ చాలా మంది ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు, ఇల్లే లేని వాళ్ళు ఉన్నారు, గుడిసెలలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇళ్ళకు కవర్లు కప్పుకొని ఉన్నారు.